రా అక్షరంతో అమ్మాయిల పేర్లు వాటికి అర్థాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. రంజనీగంధ సౌరభం గల, రన్ని రాత్రి, రసజ్ఞని రసమయి, రక్ష ధైర్యము ఇచ్చునది, రమ లక్ష్మి, రజిత తెలుపుగా ఉండెడిది, రమ్య అందమైనది, రత్న రత్నము, రత్నవతి భూమి, రత్నప్రభ రత్నముల వెలుగు, రత్నవల్లి రత్నముల మాల, రవలి శబ్దము, రసజ్ఞ కళల్లో ఆరితేరినది, రశ్మి కరిణము, రసప్రియ కుశలయందు ఇష్టము, రాక పూర్ణిమ రోజు, రాధ కృష్ణుని ప్రియురాలు, రాష్మి సూర్యకిరణము, రామప్రియ శ్రీరాముని ఇష్టమైనది, రాక సుమతి అనే రాజు కూతురు, రామలక్ష్మి సీత, రాగమయి గంధర్వశ్రీ, రాజకుమారి యువరాణి, రాగనందిని సుందరి, రాగప్రియ సుందరమైనది, రాజశ్రీ అందమైన రాజ్యము, రాఖీ రక్ష,
రాజసులోచన లక్ష్మి.
రంభ అప్సరస, రజని స్వరము, రంజని నీలంగా ఉన్న చెట్టు, రచిత సృష్టించినది, రచన సృష్టించుట, రంజని ప్రశాంతత కలిగినది, రజని రాత్రి పసుపు, రమాదేవి లక్ష్మి, రమావాణి రమా సరస్వతి, రమారాణి లక్ష్మి, రమ్య ప్రీతికరమైనది అందమైనది, రమ్యశ్రీ సుందరమైన స్త్రీ, రత్ననిధి రత్నము వంటి స్త్రీ, రతీదేవి మన్మధుని భార్య, రమాదేవి లక్ష్మి, రవి ప్రకాశిని సూర్యుని ప్రకాశము, రవిరంజిత ప్రకాశము కలిగిన, రత్నవతి రత్నము వంటి స్త్రీ, రత్నకుమారి రత్నములాంటి పడతి, రజియా రాణి పేరు. రాధిక రాధికి మరో పేరు. రాజీవక్షి పద్మలోచని. రాశీవ సుందరి పద్మము వంటి సుందరి. రాజ్యలక్ష్మి రాజ్యానికి ఐశ్వర్యము. రాహిత్య ఐశ్వర్యము. రామేశ్వరి పార్వతి. రాజహంస శ్రేష్టమైన హంస. రమాదుర్గ లక్ష్మి. రమా తులసి తులసి. రమాబిందు లక్ష్మి. రమ్యకృష్ణ సంతోషము కలిగిన వనిత. రమణి సంతోషము కలిగిన స్త్రీ. రవిప్రభ సూర్యప్రకాశము. రవికుమారి సూర్యుని కూతురు. రత్నదీప రత్నతేజ. రూపలత తీగ. రూపలేఖ చక్కని కిరణము. రేఖ గీత. రూపశ్రీ లక్ష్మీదేవి. రేణు భూమి. రేణుక పరశురాముని తల్లి. రేవతి నక్షత్రం పేరు. రేష్మ అందమైనది. రోచన అందమైనది. రోహిణి ఆవు. రోహిత ఎర్రనిది. రోహిణీదేవి బలరాముని పత్ని. రోహిణీ కుమారి బలరాముని పత్ని. రోచిన్మయి కాంతిమయమైన సుందరి. రత్నపుష్ప రత్నము వంటి పుష్పము. రత్నలత రత్నముల దండ. రవిచంద్రిక సూర్యచంద్రులు. రమాలీల రమా సరస్వతి. రమామనోహరి లక్ష్మి. రమాసుందరి సరస్వతి. రసరాగిని రాజేశ్వరుని భక్తితో. రాజేశ్వరి పార్వతి. రాజనందిని రాచకన్య. రాగవల్లి రాగము. రాగసుధ పాట. రాగలీల పాట. రాజీవంగి లక్ష్మి. రాధాదేవి రాధ. రాధారమణి రాధ సంబంధ. రాధారాణి సంగీత స్త్రీ పదము. రాధాప్రియ కృష్ణుడు. రుద్రేశ్వరి శాంకరి. రుద్రమతి శాంకరి. రుక్రాంగి లతాంగి.
రుక్మిణీ కుమారి, రుక్మిణీదేవి. రుద్రాంబిక, దుర్గా. రుద్రిణి, దుర్గా. రూపావతి, అందమైనది. రూపప్రియ, అందము కలిగినది. రుద్రాణి, దుర్గా. రూపాసుందరి, సుందరాంగి. రిక్త, అడవి. రుద్ర, దుర్గాదేవి. రుమ, సుగ్రీవుని భార్య. రుక్మిణి, శ్రీకృష్ణుని భార్య. రుక్మిణి, శ్రీకృష్ణుని భార్య. రుచిర, వెలుగు. రుజుల, నిరాడంబరమైనది. రుద్రాణి, పార్వతీదేవి. రూప, అందముగా ఉన్న స్త్రీ.